అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వినండి, తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. మనం ముందు సర్గలో నిషాదరాజు సమక్షమున లక్ష్మణుని పరితాపము గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము 52వ సర్గము. శ్రీరాముని సూచనపై గుహుడు నావను సిద్ధము చేయించుట, పిమ్మట రఘువరుడు సుమంత్రునకు నచ్చజెప్పి అతనిని వీడుకొనుట, వారు నావను ఎక్కి గంగను దాటునప్పుడు సీతాదేవి గంగను పూజించుట, వారు ఆవలి తీరమునకు చేరి వత్సదేశమున ప్రవేశించుట. రాత్రి గడిచిన పిమ్మట సుప్రభాత వేళ విశాల వక్షస్థల శోభితుడును మిక్కిలి వాసిగాంచిన వాడును అగు శ్రీరాముడు సుమిత్రాదేవి కుమారుడును సకల శుభ లక్షణములు గలవాడును అయిన లక్ష్మణునితో ఇట్లు నుడివెను. నాయన, శుభప్రదమైన రాత్రి ముగిసినది. ఇది సూర్యోదయ సమయము. నల్లని పక్షి అయిన ఈ కోకిల పంచమ స్వరమును వినిపించుచున్నది. వనమున నాట్యములు చేయుచున్న నెమళ్ళ క్రేంకారములు వినబడుచున్నవి. ఓ సౌమ్యుడా, సముద్రమున గలియుటకై పరిగిడుచున్న ఈ గంగానదిని దాటి ఆవలి తీరమునకు చేరుదము. తగిన ఏర్పాట్లను చూడుము. శ్రీరాముని ఆదేశవచనములను గ్రహించి మిత్రులకు ఆనందమును గూర్చువాడైన లక్ష్మణుడు నిషాదరాజైన గుహుని రథసారథి అయిన సుమంత్రుని పిలిచి అన్నగారి మాటలను మీరును విన్నారు గదా అని పలికి తాను అగ్రజుని ఎదుట నిలిచెను. శ్రీరాముని పలుకులను విన్న ఆ గుహుడు వాటిని శిరోధార్యములుగా భావించెను. వెంటనే అతడు తన సచివులను పిలిచి వారితో ఇట్లనెను: చక్కని చుక్కాని కలిగి కర్ణధారి చుక్కాని పట్టువానితో గూడినదియు భద్రమైనదియు దృఢముగా నున్నట్టిదియు ప్రయాణము చేయువారిని క్షేమముగా గమ్యమునకు చేర్చగలదియు అగు ఒక మంచి నావను శ్రీరాముని నిమిత్తమై రేవునందు సిద్ధముగా నుంచుడు. అంతటా గుహుని ముఖ్య సచివులు అతని ఆదేశమును శిరసా వహించి వెంటనే అందమైన ఒక నావను రేవునకు చేర్చి ఆ విషయమును గుహునకు నివేదించిరి. అప్పుడా గుహుడు శ్రీరాముని కడ ప్రాంజలి అయి నిలిచి ఇట్లు నుడివెను: స్వామి, రేవులో నావ సిద్ధముగా నున్నది. ఇంకను మీ కొరకై ఏమి చేయవలనో సెలవిమ్ము. దివ్య తేజస్సు గల ఓ నరశ్రేష్ఠ, పితృవాక్య పరిపాలన వ్రతమును ఆచరించుచున్న ఓ రామా, సముద్ర పర్యంతము ప్రవహించుచున్న ఈ గంగానదిని దాటుటకై నావ సిద్ధపరచబడినది. దయతో దానిని అధిరోహింపుడు.
అంతటా మహా తేజస్వి అయిన శ్రీరాముడు గుహునితో, మాకు చక్కగా సహాయపడితివి. ఈ గుణపము గంప మొదలగు వానిని నావలోనికి చేర్పుము అని పలికెను. పిదప ఆ రామలక్ష్మణులు కవచములను తూణీరములను ధరించి నడుములకు ఖడ్గములను కట్టుకొని ధనుర్ధారులై సీతాదేవితో గూడి గంగానది రేవునకు చేరిరి. అప్పుడు సుమంత్రుడు ధర్మజ్ఞుడైన శ్రీరాముని కడకు చేరి వినయముతో నమస్కరించి, నేను ఏమి చేయవలనో సెలవిండు అని అనెను. పిదప శ్రీరాముడు తన కుడి చేతితో సుమంత్రుని తనువును స్పృశించుచు ఇట్లు వచించెను. ఓ సుమంత్ర, వెంటనే మరలి రాజుగారి కడకు వెళ్ళుము. అచట అప్రమత్తుడవై ఉండుము. రాజాజ్ఞ మేరకు మేము ఇంతవరకును ఈ గంగా తీరము వరకును రథముపై ప్రయాణము చేసితిమి. ఇక ఇక్కడ నుండి రథమును వీడి కాలినడకతో వనములకు వెళ్ళుదుము. నీవు మరలి వెళ్ళుము. అయోధ్యకు మరలి వెళ్ళుటకై తనను శ్రీరాముడు ఆదేశింపగా రథసారథి అయిన ఆ సుమంత్రుడు వ్యాకుల చిత్తుడై నరశ్రేష్ఠుడైన ఆ రఘునందనునితో ఇట్లు వచించెను. ఓ రామా, సోదరుడగు లక్ష్మణుని తోడను భార్యయగు సీతాదేవి తోడను నీవు ఒక సామాన్య మానవుని వలె వనవాసము చేయవలసి వచ్చినది. ఇది విధి నిర్ణయము. దీనిని ఈ లోకమున ఎవ్వడును అతిక్రమింపజాలడు. బ్రహ్మచర్య వ్రత పాలనము, వేదశాస్త్రాధ్యయనము, మృదు స్వభావము, రుజువర్తనము సత్ఫలదాయకములని శాస్త్రములు చెప్పుచున్నవి. కానీ ఈ శుభలక్షణములన్నీయును కలిగిన మీరు ఈ వనవాస దుఃఖములకు లోనైతిరి. దీనిని బట్టి చూడగా అవి ఎంతవరకు సత్ఫలములను ఇచ్చినవియో తెలియలేకున్నాను. మహావీరుడవైన ఓ రాఘవా, జనకుని కూతురగు సీతాదేవితో సోదరుడగు లక్ష్మణునితో గూడి తండ్రి మాటను నిలుపుటకై ఇట్లు వనములలో నివసించుట వలన ముల్లోకములను జయించిన వానివలే వామనావతారమున ముల్లోకములను ఆక్రమించిన శ్రీ మహావిష్ణువు వలె కీర్తిగాంచెదవు. ఓ రామా, మేము ఎంతయు దురదృష్టవంతులము. మీరును మమ్ములను దూరము చేయుచున్నారు. ఇంకా మేము పాపాత్మురాలైన కైకేయి కడ అణగిమణగి పడియుండి దుఃఖములను అనుభవింపవలసి యున్నది అని తనకు ప్రాణతుల్యుడైన శ్రీరామునితో పలుకుచు సారథి అయిన సుమంత్రుడు తనను వీడి దూరముగా వెళ్ళుచున్న శ్రీరాముని జూచి దుఃఖార్తుడై చాలాసేపు కన్నీరు మున్నీరుగా విలపించెను. కొంత తడవునకు సుమంత్రుడు కన్నీటిని ఆపుకొని ముఖమును కడుగుకొని ఆచమించెను. పిమ్మట అతనితో శ్రీరాముడు పదే పదే మధురముగా ఇట్లు వచించెను. ఓ సుమంత్ర, నా దృష్టిలో ఇక్ష్వాకు వంశజులకు నీ వంటి మిత్రుడు మరి ఒకడు లేడు. కావున నా గురించిన దశరథుని దుఃఖమును తొలగించు భారము నీదే. ఆ మహారాజు కడు వృద్ధుడు. పైగా ఆయన విఫల మనోరథుడై ఆయన సంకల్పించిన నా పట్టాభిషేకము భంగమగుటచే శోకభారముచే కృంగిపోయి యున్నాడు. అందువలన నేను ఇంతగా చెప్పుచుంటిని. మహాత్ముడైన దశరథ మహారాజు కైకేయిని సంతోషపెట్టుటకై ఏ ఏ పనులను అప్పగించునో వాటినన్నింటినీ సాదరముగా నిర్వహింపుము. ఇదియే నా ప్రార్థన. రాజులు తమ అభీష్టములు నిర్విఘ్నముగా నెరవేరుటకే రాజ్యపాలన చేయుచుందురు. ఓ సుమంత్ర, ఆ మహారాజునకు ఏమాత్రము అప్రియము కలుగకుండునట్లుగను ఆయన దుఃఖితుడు కాకుండునట్లుగను చూడుము. జితేంద్రియుడును పూజ్యుడును ఇంతవరకును దుఃఖమును ఎరుగనివాడును వృద్ధుడును అయిన మహారాజునకు నాకు మారుగా పాదాభివందనమునర్చి ఆయనతో ఈ మాటలను పలుకుము. అయోధ్యను వీడి వనములలో నివసింపవలసి వచ్చినందులకు నేను గాని లక్ష్మణుడు గాని సీతాదేవి గాని మేమెవ్వరము బాధపడుట లేదు. 14 సంవత్సరముల వనవాస దీక్షను పూర్తి చేసుకొని వెంటనే నేనును లక్ష్మణుడును సీతాదేవియు తిరిగి వచ్చి మీ సమక్షమున వాలుదుము. అప్పుడు మీరు మమ్ములను తనివిదీరా చూడగలరు అని మహారాజుతో పలుకుము. ఓ సుమంత్ర, మా తల్లిదండ్రుల తోడను ఇతర మాతల తోడను ఆ కైకేయి తోడను వారి క్షేమ సమాచారములను గూర్చి అడిగినట్లు తెలుపుము. నేనును సీతయు చిన్నారి లక్ష్మణుడును కౌసల్యామాతకు పాదాభివందనములను ఆచరించినట్లు వచింపుము. మహారాజు గారికిని మేము నమస్కరించినట్లు నుడువుము. వెంటనే తాతగారి ఇంటి నుండి భరతుని అయోధ్యకు తీసుకుని రమ్ము. రాజుగారి అభిష్టానుసారము అతనిని యువరాజ పట్టాభిషిక్తుని గావింపుము. యువరాజైన భరతుని హృదయమునకు హత్తుకొని ఆనందింపుము. ఆ సంతోషముతో ఈ దుఃఖము మేము దూరమగుట వలన కలిగిన దుఃఖము తొలగిపోవును. పిదప భరతునితో ఇట్లనుము: మహారాజు నందువలెనే తల్లులందరి ఎడల తారతమ్యములను చూపక సమాన గౌరవముతో ప్రవర్తింపుము. నీ తల్లియగు కైకేయి నీ వలెనే సుమిత్రామాతను మా జనని కౌసల్యాదేవిని విశేషముగా ఆదరింపుము. తండ్రిగారి అభిష్టానుసారము నీవు యువరాజువై రాజకార్యములను నెరవేర్చుచుండుము. దానివలన ఇహ పరలోక సుఖములు నీకు విరివిగా లభించును. అయోధ్యకు మరలి వెళ్ళుము అనుచు శ్రీరాముడు పలికిన మాటలను పూర్తిగా వినినంతనే సుమంత్రుడు మిక్కిలి దిగులు పడెను. పిమ్మట శ్రీరామునిపై గల ప్రేమాతిశయముచే అతడిట్లు పల్కెను: రామా, నీ మీది చనువు కొలది ఇప్పుడు నీతో పలుకుచున్న మాటలలో నమ్రత లోపించినను, లోక మర్యాదకు భంగము ఏర్పడినను నేను నీ భక్తుడను గాన ఆ దృష్టితో నన్ను క్షమింపుము. నీ ఎడబాటు వలన అయోధ్యానగరము పుత్రుని కోల్పోయిన తల్లి వలె వ్యాకులపాటునకు లోనైనది. నీవు లేకుండా అట్టి అయోధ్యకు నేను ఎట్లు వెళ్ళగలను? అచ్చటి నుండి బయలుదేరి వచ్చునప్పుడు అయోధ్యాపుర వాసులు శ్రీరామునితో శోభిల్లుచున్న ఈ రథమును జూచిరి. నేనొక్కడనే మరలి వెళ్ళినచో నీవు లేని ఈ రథమును జూచి ఆ ప్రజలు గుండె పగులుదురు. శ్రీరాముడు లేకుండా ఒక్క సారథితో మాత్రమే కూడియున్న ఈ శూన్యరథమును జూచి రణరంగమున నాయకుని కోల్పోయిన సైన్యము వలె అయోధ్యానగరము దిక్కులేనిదై దయనీయమునకు లోనగును. నీవు దూరముగానున్నను ప్రజలు నిన్ను తమ హృదయములలో నిలుపుకొని యున్నందున నీవు వారి ఎదుటనే యున్నట్లు తలపోయుచుందురు. వారు ఎల్లప్పుడూ నీ ధ్యాసలోనే యుందురు గాన వారికి ఆకలి దప్పులే పట్టవు. ఓ రామా, నీవు వనవాసమునకు బయలుదేరునప్పుడు నీ ఎడబాటునకు తట్టుకొనలేక ప్రజలు వ్యాకుల చిత్తులై పడిన క్షోభను నీవు చూచియుంటివి గదా. నీవు లేకుండా నేనొక్కడనే రథముతో మరలి వెళ్ళినచో ప్రజలు దానిని చూచి నాడు నీ వనప్రయాణ సమయమున చేసిన ఆర్తనాదముల కంటెను నేడు 100 రేట్లుగా హాహాకారములు సలుపుదురు. ఓ దేవి, నీ కుమారుని మేనమామ ఇంటికి తీసుకుని వెళ్ళి తిని సంతాపమును వీడుము అని నీ తల్లి అయిన కౌసల్యాదేవితో నేను చెప్పుదునా? కానీ ఇట్టి అసత్యవచనమును మాత్రము నేను పలుకజాలను. అట్లే నిన్ను అరణ్యములలో విడిచి వచ్చి తిని అనుమాట సత్యమే అయినను అది ఆమెకు అప్రియమగును. సత్యమే గదా యని అట్టి అప్రియవచనమును పలుకుట ఎట్లు? నా అదుపులోనున్న ఈ ఉత్తమాశ్వములు నీవు గాని నీ ఆత్మీయులైన సీతాలక్ష్మణులు గాని నీ వంశజులు గాని రథమునందున్నప్పుడే దానిని లాగును. ఇప్పుడు నీవు మీరెవ్వరునూ లేకుండా అవి ఈ రథమును అయోధ్యకు ఎట్లు తీసుకుని పోవును? ఓ పుణ్యపురుష, అందువలన నీవు లేకుండా నేను అయోధ్యకు వెళ్ళజాలను. నీ వెంట వనములకు వచ్చుటకు అనుమతింపుము. ఇట్లు ప్రార్థించుచున్నను నన్ను నీ వెంట రానీయనిచో మీరు నన్ను వీడి వెళ్ళిన మరుక్షణముననే ఇచ్చట రథముతో కూడా నేను అగ్నిలో ప్రవేశించెదను. ఓ రఘురామ, వనమునందు నీ తపోదీక్షకు పెక్కు అడవి జంతువులు ఆటంకములు కలిగింపవచ్చును. నేను రథారూఢుడనై వాటినన్నింటినీ పారద్రోలెదను. నీవు యువరాజైనచో ఆ రథమును నడిపి ఎంతయో ఆనందింపవలెనని ఆశపడి తిని, కానీ నాకు ఆ భాగ్యము దక్కలేదు. అయితే ఈ వనవాస నిమిత్తముననైనను నీవు ముందు నడుచుచు మమ్ము సేవించుచు ఆనందింపగోరుచున్నాను. నీవు అనుగ్రహించినచో నీ వెంట వచ్చి మిమ్ము సేవించుచు ఆనందింపవలెనని ఆశించుచున్నాను.
ప్రభూ, మీ ప్రక్కనే యుండి మిమ్ము సేవించుటకై నేను కుతూహలపడుచున్నాను, అనుగ్రహింపుడు. ఓ సుమంత్ర, నీవు నా సమీపవర్తివై యుండుము అని మీరు నన్ను ప్రీతితో ఆదేశించుటకై వేడుకొనుచున్నాను. ఓ మహావీర, నీ అనుగ్రహమున్నచో వనవాస సమయమున ఈ అశ్వములు కూడా నీకు పరిచర్యలొనర్చి తరింపగలవు. స్వామీ, వనమునందు మీతో గూడి నివసించుచు మీ ఆజ్ఞలను తలదాల్చి మీకు ఉపచారములను చేయగలను. ఆ భాగ్యమును పొందుటకై అయోధ్యనే గాదు, కడకు ఆ దేవలోకమును గూడా పరిత్యజించుటకు నేను సిద్ధమే. దురాచారపరుడు దేవేంద్రుని రాజధానియందు స్వర్గమునందు ప్రవేశింపలేనట్లు నీవు లేని అయోధ్యలో నేను అడుగిడజాలను. స్వామీ, వనవాస దీక్ష ముగియగనే ఈ రథము మీదనే నిన్ను అయోధ్యానగరమునకు తీసుకొని వెళ్ళవలెనని నా అభిలాష. వనవాసమున నేను నీ వెంటనున్నచో 14 సంవత్సరములను క్షణముల వలె క్షణములో గడచిపోవును. లేనిచో దుఃఖభారము వలన ఆ 14 సంవత్సరముల కాలమే 1400 సంవత్సర కాలములుగా బరువైపోవును. ఓ భక్తవత్సల, నీవు మా మహారాజు గారి కుమారుడవు. వనవాసమున నిన్ను సేవించుచు నీ వెంట ఉండువాడను. నేను నీ భక్తుడను, భృత్యుడను, సేవాధర్మమును నడుపుచుండువాడను. కనుక నీవు నన్ను విడిచి వెళ్ళవలదు. దయతో నన్ను నీ వెంట రానిమ్ము. ఇట్లు సుమంత్రుడు పదే పదే పరిపరి విధముల వేడుకొనుచుండగా సహజముగా భృత్యులను కనికరించెడి శ్రీరాముడు అతనితో ఇట్లనెను. ఓ ప్రభు సేవా పారాయణ, నాపై నీకు గల సాటిలేని భక్తిని నేను ఎరుంగుదును. అయితే నిన్ను అయోధ్యకు పంపుటలో గల కారణములను తెలిపెదను వినుము. ఓ సుమంత్ర, నీవు ఒక్కడివే అయోధ్యకు వెళ్ళినచో నిన్ను జూచి నాకు పినతల్లి అయిన కైకేయి నిజముగానే శ్రీరాముడు వనములకు చేరినాడు అని పూర్తిగా నమ్మును. నేను వనములకు చేరినందులకు ఆ దేవి మిగుల పొంగిపోవును. అంతేగాక ధర్మాత్ముడైన మహారాజు మిథ్య అసత్యవాది కాడని గ్రహించును, సత్యసంధుడని తెలిసికొనును. నాకు చిన్నమ్మయైన కైకేయి తన పుత్రుడైన భరతుని పాలనలో సురక్షితముగానున్న ఆ విశాల రాజ్యముపై తన అధికారమును నెరపును. నిన్ను అయోధ్యకు పంపుటలో నా ప్రధాన లక్ష్యము ఇదియే. నా తృప్తి కొరకై నీవు కోసల రాజధాని అయిన అయోధ్యకు ఈ రథముపై వెళ్ళుము. నీకు నేను తెలిపిన విషయములను అన్నింటినీ యథాతథముగా మహారాజు మొదలగు వారికి వివరింపుము. ఇట్లు పలికి దృఢ నిశ్చయము గల శ్రీరాముడు రథసారథి అయిన సుమంత్రుని పెక్కు విధముల ఓదార్చెను. పిమ్మట అతడు గుహునితో యుక్తియుక్తముగా ఇట్లు నుడివెను. ఓ నిషాదరాజా, ప్రస్తుతము జనసమ్మర్దము గల ఈ ప్రదేశములో నేను ఉండదగదు. తండ్రి ఆజ్ఞను అనుసరించి నేను ఆశ్రమమున నివసింపవలసియున్నది.
కనుక తండ్రిగారికి ఇహపరలోక లాభములు ప్రాప్తించుటకై నేను తాపసులు పాటించునట్టి భూశయనము, ఫలమూలములను ఆహారముగా గొనుట మున్నగు నియమములను స్వీకరించి సీతాలక్ష్మణుల సహకారముతో జడలను ధరించి వనములకు వెళ్ళెదను. కావున వెంటనే మర్రిపాలను తెప్పింపుము. రాజాజ్ఞను అనుసరించి గుహుడు వెంట వెంటనే మర్రిపాలను తెప్పించెను. పిమ్మట శ్రీరాముడు ఆ పాలతో తనకును లక్ష్మణునకును జడలను సిద్ధపరచెను. దీర్ఘబాహువు నరశ్రేష్ఠుడును అయిన శ్రీరాముడు జటాధారి అయ్యెను. అంతటా అన్నదమ్ములైన ఆ రామలక్ష్మణులు నారచీరలను జడలను ధరించిన వారై ఋషుల వలె శోభిల్లిరి. పిమ్మట శ్రీరాముడు లక్ష్మణ సహితుడై విఖనస మహర్షి ప్రతిపాదించిన మార్గమున వానప్రస్థాశ్రమమును ఆశ్రయించి గంగానదిని దాటించుటకై గుహుని సహాయమును కోరెను. ఓ నిషాదరాజా, చతురంగ బలములు, కోశాగారము, దుర్గము, దేశము అను అన్నింటి రక్షణమున జాగరూకుడవై యుండుము. రాజ్యమును పరిరక్షించుకొనుట మిక్కిలి కష్టసాధ్యమైన విషయము సుమా. పిమ్మట ఇక్ష్వాకు వంశజుడైన శ్రీరాముడు గుహుని వీడ్కొని సీతాలక్ష్మణులతో గూడి ఎట్టి వ్యాకులపాటు లేకుండా వెంటనే బయలుదేరెను. అనంతరము శ్రీరాముడు నదీ తీరమున గల పడవను జూచి పరవళ్లు ద్రొక్కుచు ప్రవహించుచున్న గంగానదిని దాటగోరిన వాడై లక్ష్మణునితో ఇట్లు వచించెను. ఓ నరశ్రేష్ఠ, నావ సిద్ధముగానున్నది. దానిని గట్టిగా పట్టుకొని భయస్వభావురాలైన సీతను నెమ్మదిగా నావ మీదికి చేర్పుము. పిదప నీవును పడవను ఎక్కుము. అంతటా వినయశోభితుడైన లక్ష్మణుడు రాముని ఆదేశమును విని దానిని యథాతథముగా అనుసరించుచు ముందుగా సీతాదేవిని తిన్నగా నావలోనికి చేర్చి ఆమెను కూర్చుండబెట్టెను. అనంతరము తానును ఆ పడవను ఎక్కెను. అటు పిమ్మట తేజస్వి అయిన శ్రీరాముడు స్వయముగా ఆ నావలోనికి ఎక్కెను. పిదప నిషాదరాజైన గుహుడు నావను ఆవలి తీరమునకు నడుపుడు అని తన వారిని ఆదేశించెను. నావను ఎక్కిన పిమ్మట మహా తేజోమూర్తి అయిన శ్రీరామచంద్రుడు బ్రాహ్మణులను క్షత్రియులను జపింపదగినదియు తనకు హితకరమైనదియు అగు దైవీం నావం అను మంత్రమును జపించెను. సీతారామ లక్ష్మణులు శాస్త్ర మర్యాదను అనుసరించి ఆచమించి ఆ పవిత్ర గంగానదికి ప్రీతితో నమస్కరించిరి. అంతటా శ్రీరాముడు సుమంత్రునకును సేనాసహితుడైన గుహునకును వెళ్ళుటకనుజ్ఞ ఇచ్చెను. పిదప అతడు స్థిమితముగా అందు కూర్చొని ఇక నావను సాగిపోనిండు అని నావికులను ఆదేశించెను. వెంటనే నావికులు పడవను నడుపసాగిరి. కర్ణధారి చుక్కాని పట్టువాడు చుక్కాని త్రిప్పుచు సురక్షితముగా పడవను సరియగు మార్గమున పోనిచ్చుచుండెను. నావికులు బలమైన తెడ్లను వేగముగా వేయుచుండుటచే పడవ ఆ ప్రవాహ జలములలో చాలా దూరము దాటిపోయెను. పడవ గంగానది ప్రవాహము యొక్క మధ్య భాగమునకు చేరినప్పుడు పూజ్యురాలైన సీతాదేవి దోసిలియొగ్గి గంగాదేవిని ఇట్లు ప్రార్థించెను.
ఓ గంగాదేవి, ఇతడు ధీశాలి అయిన దశరథ మహారాజు యొక్క పుత్రుడు. తండ్రి ఆదేశమును అనుసరించి వనవాస దీక్షితుడై యున్నాడు. నీచే సురక్షితుడైన ఈయన నాతోడను తన తమ్ముడగు లక్ష్మణుని తోడను గూడి పూర్తిగా 14 సంవత్సరముల కాలమును వనములలో గడపి మరలా తిరిగి రాగలడు. మహిమాన్వితురాలవైన ఓ గంగాదేవి, మా వనవాస జీవితమును ప్రశాంతముగా ముగించుకొని సఫల మనోరథనై క్షేమముగా తిరిగి వచ్చునప్పుడు సంతోషముతో నిన్ను పూజింతును. ఓ దేవి, నీవు స్వర్గ మర్త్య పాతాళ లోకములలో ప్రవహించి త్రిపథగా అను పేరుతో సుప్రసిద్ధురాలవైతివి. బ్రహ్మ యొక్క కమండలువునందు ద్రవ జల రూపమున నుండి విష్ణుపాద స్పర్శకు నోచుకొని ఆ లోకమును దర్శించిన పవిత్రురాలవు. అంతేగాక నీవు ఈ లోకమునకు దిగివచ్చి సాగర ప్రభువునకు భార్యవై మాకు దర్శనమిచ్చిన మహాత్మురాలవు. శుభస్వరూపురాలవైన ఓ గంగాదేవి, మహాపురుషుడైన శ్రీరాముడు క్షేమముగా వనవాసమును ముగించుకొని అయోధ్యాధిపతి అయిన పిమ్మట నేను నిన్ను మరలా దర్శించి ప్రణమిల్లుచు ప్రస్తుతించెదను. అంతేకాదు, నీకు సంతృప్తిని గూర్చుటకై బ్రాహ్మణోత్తములకు 1,00,000 గోవులను అమూల్యములైన వస్త్రములను సమర్పించి కమ్మని పదార్థములతో వారికి అన్నదానము చేసెదను. ఓ దేవి, దేవతలకును దుర్లభమైన అసంఖ్యాకములైన మధుర పదార్థములను, సామాన్యముగా మహారాజులకు సైతము అసాధ్యములైన భూములను అన్నవస్త్రములను దానము చేయుచు దృఢ సంకల్పముతో నిన్ను ఆరాధింతును. నా ఎడ ప్రసన్నురాలవు కమ్ము. నీ తీరములయందు సుప్రతిష్ఠితలయ్యున్న సమస్త దేవతలను, అందు నెలకొనియున్న మణికర్ణికాది పవిత్ర ఘట్టములను, కాశీ మొదలగు క్షేత్రములను సేవించెదను. ఓ పూజ్యురాలా, మహాబాహువు పుణ్యపురుషుడైన నా పతిదేవుడు నాతోడను తన తమ్ముడైన లక్ష్మణుని తోడను గూడి వనవాస అనంతరము అయోధ్యకు చేరునట్లు అనుగ్రహింపుము. పతికి అనుకూలవతి అయిన సీతా సాధ్వి గంగాదేవిని ఇట్లు ప్రార్థించుచుండెను. ఇంతలో నావ దక్షిణ తీరమునకు చేరెను. నావ ఒడ్డునకు చేరగనే శత్రుభయంకరుడైన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై నావ నుండి దిగి వనములకు బయలుదేరెను. అంతటా మిక్కిలి భుజబలశాలి అయిన శ్రీరాముడు సౌమిత్రితో ఇట్లనెను: ఓ లక్ష్మణ, జనసంచారము గల ప్రదేశముల యందును నిర్జన ప్రాంతముల యందును నీవు రక్షణ విషయమున సావధానుడవై యుండుము. ఓ సౌమిత్రి, జనుల జాడయే లేని ఈ కొత్త ప్రదేశముల యందు మిక్కిలి జాగరూకులమై రక్షణ కార్యభారమును నిర్వహించుచుండవలెను. నీవు ముందు నడుచుచుండుము.
నీ వెనువెంట సీత నడుచును. నిన్ను సీతను కాపాడుచు మీ వెనుక నేను అడుగిడుచుందును. శుభలక్షణములు గల ఓ తమ్ముడా!
ఇచ్చట మనము పరస్పరము రక్షించుకొనుచుండవలెను. ఇంతవరకును నిజమైన క్లిష్ట పరిస్థితులు ఎవ్వియును ఎదురు కాలేదు. ఇక మీదట అట్టి సంఘటనలు తటస్థపడవచ్చును. నేటి నుండి సీతాదేవికి వనవాస క్లేశములు ఎట్లుండునో తెలియవచ్చును. ఇచటి వనములలో జనసంచారమే యుండదు. పంట పొలములే కన్పింపవు. విహరించుటకు ఉద్యానవనములు ఉండవు. దారులన్నీయును ఎగుడు దిగుడుగా నుండును. ప్రమాదకరములైన గుంతలు ఉండును. నేటి నుండి ఇట్టి వనములలో సీత అడుగిడబోవుచున్నది. అన్న ఆదేశమును శిరసా వహించి లక్ష్మణుడు ముందు నడచుచుండెను. పిమ్మట సీతాదేవియు ఆమె వెంట శ్రీరాముడును నడువసాగిరి. శ్రీరాముడు తన వారితో గంగానది యావలి తీరమున వనప్రయాణము చేయుచుండగా వారు కనబడునంత వరకును సుమంత్రుడు రెప్పలార్పక వారిని చూచుచునే యుండెను.
వారు తన చూపులకు
అందనంత దూరమునకు వెళ్ళిపోయిన పిమ్మట అతడు తన దృష్టిని అటునుండి మరల్చి మిక్కిలి పరితపించుచు వ్యాకుల చిత్తుడై కన్నీరు కార్చెను. దిక్పాలురవలె ప్రతిభాశాలియు ప్రజల అభీష్టములను తీర్చువాడును మహాత్ముడును అయిన శ్రీరాముడు గంగానదిని దాటి క్రమముగా వత్సరాజ్య వన ప్రదేశములలోని ప్రయాగ సమీపమున ప్రవేశించెను.
అతి చక్కని పైరు పంటలతో కలకలలాడుచుండెను. ఆ వత్సదేశ ప్రజలు అందరును సకల సంపదలతో తులతూగుచు మిక్కిలి సంతోషముతో జీవించుచుండిరి. రామలక్ష్మణులిరువురును ఆ వనములలో క్షత్రియ ధర్మమును అనుసరించి ఆశ్రమవాసులకు హానిని గూర్చునట్టి అడవి పందులు, మనుబోతులు, కొమ్ముల దుప్పలు, చారల దుప్పలు అను చతుర్విధ మృగములను వేటాడిరి. సాయం సమయమున పవిత్రమైన కందమూల ఫలములను తీసుకొని వచ్చి సీతతో గూడి ఒక చెట్టు నీడకు చేరిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు 52వ సర్గము సమాప్తము. ధన్యవాదాలు.